ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గుణనిధికి తన తండ్రి గారికి విపరీతమైన కోపం వచ్చిందని, తల్లిని ఇంట్లోంచి బయటికి గెంటేశారని, దాంతోపాటుగా బతికుండగానే తనకి పిండ ప్రదానం చేశాడు, తిలోదకాలు ఇచ్చేశాడు అని స్నేహితుల ద్వారా తెలిసింది. స్నేహితులు అన్నారు, నువ్వు ఇంటికి వెళితే చస్తావనగానే వాడన్నాడు, నాకు ఆ సంగతి తెలిసి రెండర్రా, నేను ఇంటికి వెళితే కర్రతో నా బుర్ర మీద ఒకటి ఇస్తాడు మా నాన్నగారు, వెంటనే నాకు ఎర్రగా నెత్తురు వస్తుంది, చచ్చి కింద పడతాను, మళ్ళీ ఇంకోసారి పిండం పెడతాడు మా నాన్న, నేను ఇంక ఇంటికి వెళ్ళనే వెళ్ళను అన్నాడు. వాడి దగ్గర అప్పుడు కొద్దిగా బహు కొద్దిగా డబ్బులున్నాయి. ఆ కాస్త డబ్బుతోటి ఒక మూడు రోజుల పాటు ఆ జూదగృహంలోనే బ్రతికాడు. అక్కడే మకాం పెట్టాడు ఆ మూడు రోజులు. ఆ డబ్బులు కూడా అయిపోగానే, డబ్బు లేకపోతే ఒక్క క్షణం కూడా జూదర్లు ఉండనివ్వరండి అక్కడ, మెడబట్టుకుని బయటికి గెంటేశారు. పైగా వీడేం చేసేవాడు, ఒకవేళ వాళ్ళు కాసేపు ఉండనిద్దురేమో, ఎవడన్నా ఆడుతుంటే వాడి వెనకాతల నిలబడి సలహాలు ఇచ్చేవట. ఆ జూదర్లు అంతేనండి, అక్కడ ఆడేవాడి కంటే పైనుంచి చూసేవాడికి ఆతృత ఎక్కువ. వాళ్ళకి వీడిచ్చేటటువంటి సలహాలకి ఒళ్ళు మండి జూదగృహం నుంచి బయటికి గెంటేశారు. అప్పుడు వాడు వీధిలో పడ్డాక ఇల్లంటే ఏమిటో అప్పుడు తెలిసి వచ్చింది వాడికి. నేను ఎక్కడికి వెళ్ళాలి, చేతిలో చిల్లి గవ్వ లేదు, గృహం లేదు, ఇంతకాలం నా సొమ్ము తిని నాతో స్నేహం చేసినట్లుగా నటించినటువంటి వాళ్ళు ఆ జూదరులు నా దగ్గర డబ్బులు అయిపోగానే నన్ను మెడపెట్టి బయటికి గెంటేశారు. ఇంకా నేను ఎలా బ్రతకాలి? ఇన్నాళ్ళు నా డబ్బుతో ఇతరులకు దానం చేశాను తప్ప ఒక్క రోజున నేను అడుక్కోలేదు. అడుక్కుని యాచించి ఎలా బ్రతకను అని ఎంతో ఏడ్చాడు. ఏమి సేయుదునెక్కడికేగువాడ, ధనముని పచ్చరంబు విద్యయుహులెక్కి పెట్టసాగెడు నా చేయి భిక్షసేయ నెట్టు నేరుచు దైవంబు ఎరుగునింకా. నాకు డబ్బా ప్రస్తుతం లేదు, ఏమి చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి? ధనము నిప్పచ్చరంబు, డబ్బా ప్రస్తుతం నా దగ్గర లేదు. విద్యయుహులెక్కి చిన్నప్పటి నుంచి విద్య నేర్చుకొనలేదు. పెట్టసాగెడు నా చేయి, ఇన్నాళ్ళు ఇంట్లోంచి పట్టుకొచ్చిన డబ్బును ఇతరులకు ఇచ్చాను తప్ప ఇప్పుడు నేను నాకు ఆకలి వేస్తోంది, అన్నం పెట్టండి అని ఊళ్ళో ముష్టెత్తుకుని ఎలా బ్రతకాలి? భిక్షసేయ నెట్టునేరుచు దైవంబు ఎరుగునింకా, అడుక్కుని బ్రతకడం దరిద్రం కదా, ఇప్పుడు ఇంకా నా బ్రతుకు ఎలాగా అని పాపం ఇంకా ఈ ఊళ్ళో ఉంటే అవమానం అని ఈ ఊరు వదిలి ఎక్కడికైనా పోదాం, ఎక్కడైనా ఇంత అన్నం ముద్ద లభించకపోతుందా అని నిరాశగా ఊరు వదిలిపెట్టి అడవులలో పడిపోయాడు. ఆ రోజుల్లో అడవి మార్గాలు ఎక్కువగా ఉండేవి. అప్పుడు వనారణ్యాలు ఉండేవి, ఇప్పుడు జనారణ్యాలు ఉన్నాయి, అది తేడా. ఆ అడవుల్లో తోచినటువంటి దిక్కుకి నడిచాడు. ఎటు వెళుతున్నాడో తెలియదు, ఎలా వెళ్ళిపోతున్నాడో అలా వెళ్ళిపోతున్నాడు అంతే. ఎక్కడికి వెళుతున్నాడో, ఏ ఊరికి వెళుతున్నాడో ఏమీ తెలియదు. ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఊరు వదిలిపెట్టి ఇంకో ఊరికి వెళ్ళిపోతే అక్కడ ఎవరినన్నా అడిగితే కాస్త అన్నం పెడతారు తిందామని వెళ్ళిపోతున్నాడు. అలాగా మూడు రోజులు నడిచేట. మూడో రోజు సాయంకాలం చీకటి పడే సమయానికి ఈ భయంకర కీకారణ్యంలో ఉన్నాడు వాడు. అప్పటికి మూడు రోజులుగా పచ్చి మంచినీరు లేదు, అన్నం లేదు. అడవులలో ఏదో వాగు కనిపిస్తే ఓ చుక్క నీరు తాగేవాడు తప్ప కడుపు నిండా నీళ్లు కూడా లేవు. ఇప్పుడు ఈ అడవిలో ఈ రాత్రి ఏమైపోతానో అని ఒక చెట్టెక్కి కూర్చుని చీకటి పడ్డాక ఆ రాత్రిపూట అడవిలో ఒక చెట్టెక్కి కూర్చుని ఆకలికి తట్టుకోలేక గిజగిజ గిజ గిజ గిజలాడిపోతూ ఏడుస్తూ తనలో తాను ఇలా అనుకుంటున్నాడు. అప్పుడు వాడికి వాళ్ళమ్మ గుర్తుకొచ్చిందన్నమాట. ఆకలికి మలమల మలమల మాడిపోతున్నాడు. మూడు రోజులుగా తిండి లేక పేగులు ఏడుస్తూ అరుస్తూ ఉంటే అప్పుడు వాళ్ళమ్మని గుర్తు తెచ్చుకుని ఎంత ఏడ్చాడో తెలుసా అండి.
అరుణ గభస్తి బింబము దయాద్రిపయింబడతేర గిన్నెలో పెరుగును వంటకంబు వడపిందియలున్ కుడువంగ పెట్టు నిర్భర కరుణాధరీణయగు ప్రాణము ప్రాణము తల్లియున్నదే హరహర ఎవ్వరింక కడుపారంగ పెట్టెదరీప్సితాన్నముల్ హరహర. మా అమ్మకి సాటి వచ్చే దేవత ఎక్కడైనా ఉంటుందా? ఈ ప్రపంచంలో తల్లికి సాటి వచ్చేటటువంటి దేవుడు కానీ దేవత కానీ లేనే లేరు. నేను రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో లేచి జూదమాడుకోవడానికి జూదగృహానికి పోయేవాడిని. అప్పుడు మా అమ్మ వీడి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఏ రాత్రికో వస్తాడో రాడో కూడా తెలియదు, అప్పటిదాకా తిండి లేక మలమల మాడిపోతాడు పాపం, ఇంటి భోజనం ఇంకా వీడికి దొరకదు అనుకుని ఆ సమయంలో లేచి బంగారపు గిన్నెలో పెరుగు అన్నం కలిపి పట్టుకొచ్చేది. మళ్ళీ ఒట్టి పెరుగు అన్నం తినడం కష్టం, వాడి గొంతు దిగుతుందో దిగదో సరిగ్గా అని ఆ తెల్లవారుజామున వడపిందెలు పట్టుకొచ్చేది. వేసవి కాలంలో వసంత ఋతువులో మామిడి చెట్లకు కాసినటువంటి పిందెలు కొన్ని రాలిపోతాయి. అలా రాలిపోయినటువంటి పిందెను సన్నగా కోసి ఆ లోపల ఉన్నటువంటి జీడి బయటికి లాగి ఈ పిందెలను ఆవకాయ పిండిలో ఊరబెట్టేవారు. ఆవకాయ బద్దల కింద కాకుండా కాయపడంగా ఊరబెట్టేవారు. అలా ఊరినటువంటి పిందెను వడపిందెలు అంటారు. ఈ వడపిందెలు పెరుగు అన్నంలో నంచుకోవడానికి ఇచ్చేది. కడుపు నిండా తినమని తనే స్వయంగా తన చేత్తో ముద్దలు పెట్టేది అమ్మ. పీకల వరకు తినేవాణ్ణి. ఒక్కొక్కప్పుడు వంటకంబు అంటే పిండి వంటలు, లడ్డూలు, బూరెలు, గారెలు, బజ్జీలు, పకోడీలు, గులాబు జామునులు, కాజాలు, దద్దోజనం, కట్టుపొంగలి, పులిహోర, పాయసం, పరమాన్నం ఇలాంటివి కూడా తెల్లవారుజామునే చే లేచి చేసి గొంతు వరకు పెట్టేది అమ్మ. ఇలా పెట్టి నన్ను పంపించేది. నేను ఏ రాత్రికో తిరిగి వచ్చేదాకా ఇంకా నాకు ఆకలి వేసేది కాదు. నాకు అంతలా అన్నం పెట్టేది మా అమ్మ. నా కడుపు ఆకలి కనిపెట్టి అన్నం పెట్టేది. పిల్లవాడి ఆకలి తెలిసేది ఒక్క తల్లికి మాత్రమే. ఇలా అన్నం పెట్టి కాపాడే తల్లికి ఏ దేవుడు సాటిరాదు. అందుకేనేమో సామెత పుట్టింది, తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది అని. అసలు ఈ సామెతకి అర్థం ఏమిటో తెలుసా?
తల్లి కడుపు చూడాలి. తన పిల్లాడికి ఏమి తింటే ఏమి తాగితే శరీరం ఆరోగ్యంగా ఉంటుందో అవి మాత్రమే పెడుతూ తన పిల్లల కడుపులు అనారోగ్యాలకు గురి కాకుండా తల్లి కడుపు చూస్తుంది. అది తల్లి కడుపు చూడడం అంటే చూడాలి కూడా. మరి భార్య తన భర్త సంపాదన ఎంత ఉందో ఆ భర్త జేబులో ఉన్నటువంటి డబ్బును బట్టి పొదుపుగా సంసారాన్ని, ఆ కుటుంబాన్ని నడపడంలో తన వంతు పాత్రను పోషించేటటువంటి క్రమంలో భార్య జేబును చూస్తుంది. అలా చూడాలి కూడా. సరే, ఇప్పుడు ఈ గుణనిధి అసలే మూడు రోజుల నుంచి కడుపు మండి ఉన్నాడు కనుక ఇప్పుడు వీడికి తల్లి విలువ బాగా తెలిసి వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.